బహుజన వీరుడు సర్దార్ పాపన్న గౌడ్ జయంతి వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా నిర్వహిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో సీఎం, మంత్రి పొన్నం, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు చిత్రపటాలకు చందుర్తిలోని పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా అణచివేతకు గురవుతున్న సర్దార్ పాపన్న గౌడ్ జయంతి వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, మేకల గణేష్, మోతే బాబు, కత్తి తిరుపతి, పిట్టల బాబు, బాణాల రవీందర్ రెడ్డి, వట్టిమల్ల రవి, నీరటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం, అలాగే ట్యాంకు బండ్పై ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి భూమి పూజ చేయడం, అలాగే రవీంద్ర భారతిలో హైదరాబాద్లో ఈరోజు పొన్నం ప్రభాకర్ గౌడు, మహేశ్వర్ గౌడు, మహేష్ గౌడు, తర్వాత రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అందరూ కలిసి ఈరోజు గొప్పగా ఈ జయంతి వేడుకలు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినందుకు వారికి మా గౌడ సంఘం పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ శివాజీగా మనందరం కొలవబడే సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో గౌరవ పొన్నం ప్రభాకర్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, మన ప్రాంతానికి చెందినటువంటి ఎమ్మెల్యే ఆదిశేన గారు, ఇంకా రాష్ట్రానికి చెందినటువంటి మంత్రులందరూ, ఎమ్మెల్యేలందరూ కలిసి ఈరోజు గౌరవంగా వారికి గౌరవం ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈరోజు ట్యాంక్ బండ్ పైన భూమి పూజను నిజంగా ఆనందకరంగా భావిస్తూ మనందరి పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి ఈరోజు వారి చిత్రపటానికి పాలాభిషేకం ఆనందంగా భావిస్తూ మరొక్కసారి వారి స్ఫూర్తిని మనందరం రగిలించుకొని భవిష్యత్తులో అణగారిన వర్గాలకు మనందరం అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.